ఒక విధ్వంసకర యుద్ధం, ఒక భయంకరమైన ప్రకృతి విపత్తు, ప్రపంచంలో ఉన్న మనుషులను నాశనం చేయగల ప్రమాదం ఎదురైనప్పుడు ఆఖరి ఆశగా మిగిలే ఒక రహస్య భూగర్భ గుహ ఉందని మీకు తెలుసా? ఇది Svalbard Global Seed Vault. Norway దేశంలోని ఆర్క్టిక్ సర్కిల్ సమీపంలో ప్రపంచంలోని ప్రతి పంటకు, ప్రతి చెట్టుకు సంబంధించిన విత్తనాలు ఇక్కడ భద్రపరచబడ్డాయి. ఇందులో ప్రపంచంలోని ప్రతి చెట్టుకు సంబంధించిన లక్షలాది విత్తనాలు ఉంచబడ్డాయి. అందులో మన భారతదేశ పంటల విత్తనాలు కూడా ఉన్నాయి. ఒక దేశం యుద్ధం వల్ల నాశనమైన లేదా ప్రకృతి విధ్వంసం వల్ల అన్ని వ్యవసాయ వనరులు పోయినా అప్పుడు ఆ వాల్ట్ లో ఉన్న విత్తనాల వల్ల మళ్ళీ ఆ దేశంలో ఉన్న చెట్లను, పంటలను మళ్ళీ వచ్చేలా చేయవచ్చు. ఇది కేవలం హైపోథెటికల్ కాదు. 2015లో సిరియా యుద్ధ సమయంలో అక్కడి విత్తనాలు భద్రపరిచే వాల్ట్ పూర్తిగా నాశనమైంది. ఆ సమయంలో స్వాల్బార్డ్ వాల్ట్ నుండి విత్తనాలు తీసి మళ్ళీ అక్కడ పంటల సాగు మొదలైంది. Svalbard Global Seed Vault భూకంప నిరోధకంగా చేయబడింది. ఆర్కిటిక్ లో నేచురల్ గానే -22 నుండి -50 వరకు ఉష్ణోగ్రత ఉంటుంది. కాబట్టి విద్యుత్ కూడా అవసరం లేకుండా విత్తనాలను భద్రంగా ఉంచవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.